ఆయన నేను ఎక్కడెక్కడ ఉంటానండి, ఏదో ఒకటి రాసుకుని అక్కడికి వెళ్ళిపోతాను, మీ అందుబాటులో ఉండి ఎందుకండి అని తప్పించుకున్నాడు. ఈసారి కూడా తప్పించుకున్నాడు, రెండోసారి అయినా. కాకపోతే దీనికి కంపల్సరీ రావాలంటే పాపం ఆయన కూడా అర్థం చేసుకుని మంచి కార్యక్రమం అని చెప్పి కల్చరల్ కమిటీలో ఉండటానికి శివనారాయణ గారు ఒప్పుకొని వచ్చారు. ఆయన ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
హలో అండి, ముందుగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ, తర్వాత వేదిక మీద ఉన్న నా సహచర దర్శకులకి, అలాగే మా కొత్త కమిటీ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి సెక్రటరీ దగ్గర నుంచి సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అండ్ కొత్త సంవత్సరం అందరికీ అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైము ఈ శంకర్ గారు చెప్పినప్పుడు, నాకు కాల్ చేసినప్పుడు ఇలా అన్నమాట వాస్తవమే సార్, కొంచెం బిజీగా ఉంటాను కదా, ఎవరు కంప్లీట్గా టైంని పెట్టే వాళ్ళు అయితే బెటర్గా ఉంటుంది అని చెప్పాను. సార్ దానికోసం కాదు, ఒక ఈవెంట్ చేస్తున్నాము మనం ప్రతి సంవత్సరం May 4th directors day చేస్తాం కదా, దాసనారాయణ గారి బర్త్డేని పురస్కరించుకొని. సో ఆ ఈవెంట్ చేద్దాం అనుకుంటున్న పర్పస్ చెప్పిన తర్వాత నేను చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యా. ఎందుకంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర నుంచి వచ్చాం, స్ట్రగుల్స్ అవన్నీ పడ్డాం. ప్రతి దర్శకుడి లైఫ్ ఒకేలా ఉండదు, కెరీర్ మొత్తం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో కొంతమంది భవిష్యత్తు బాగుంటుంది, కొంతమంది డల్ అవుద్ది, కొంతమంది లోలో ఉంటారు, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ పర్స్పెక్టివ్లో ఫస్ట్ టైం నాకు వీరశంకర్ గారు పర్పస్ చెప్పినప్పుడు ఇలా మిడ్ డే మీల్ అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, లేదా బిల్డింగ్ ఒకటి కట్టాలనుకుంటున్నాం అందరికీ. తర్వాత ఈ సీనియర్స్ అంటే కెరీర్ ఎండింగ్లో వర్క్ లేక కొంచెం ఇబ్బందులు పడే వాళ్ళకి ఒక హోమ్ లాగా ఏదైనా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. అవన్నీ చెప్పినప్పుడు అది యాక్చువల్గా మంచి పని, మనం అడగకుండా పార్టిసిపేట్ చేయాలి. సో అలాంటి ఒక మంచి కాజ్తో ఆయన చెప్పినప్పుడు నాకు అనిపించింది, అంటే నేనే కాదు ఎవరు నో చెప్పలేరు. ఏ అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఒక మోరల్ సపోర్ట్ వచ్చి మన అందరం ఉండి అందరం ఒక టుగెదర్నెస్, ఒక స్ట్రెంగ్త్ బయట అందరికీ కనిపిస్తే అది ఇంకా ఎక్కువ మందిని ఇన్స్పైర్ చేస్తుంది. ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఆయన చెప్పినప్పుడు, పైగా అందరూ ఫ్రెండ్స్ మా నందిని రెడ్డి గారు కానీ అనిల్ రావిపూడి గారు కానీ అందరూ కెరీర్లో బిజీగా ఉన్న సినిమాలు చేసుకుంటున్నా కూడా ఈ కాజ్ తాలూకా పర్పస్ని అందరూ ఒక ఇంపార్టెన్స్ తీసుకొని మా రాజేష్ బ్రో కానీ వశిష్ఠ కానీ అందరం ఒక అంతా ఒక యంగ్ టీము, ఒకే ఏజ్ గ్రూప్ ఉన్న టీము అందరం కలిసి ఈ ఈవెంట్ ఏదైతే మనం కాజ్ ఒక ఫండ్ రైజింగ్ అది ఎవరి కోసం చేసుకుంటున్నాం, ఆల్మోస్ట్ మన ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కోసం చేస్తున్నాం. బ్లడ్ రిలేషన్ కాకపోయినా ఆల్మోస్ట్ మనందరం ఎక్కడొకటి తారసపడుతూ ఉంటాం. మనం సంతోషంగా ఉండి అవతల వాళ్ళు చాలా బాధలో ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక చిన్న లిఫ్ట్ ఇచ్చేలాగా ఒక ఫండ్ రైజ్ చేయడానికి ఒక మంచి కాజ్ కోసం చేసే ఈ కార్యక్రమం రేపు May 4th జరగబోతుంది. సో దీనికి ముందుగా మాకు ఆల్రెడీ వీరశంకర్ గారు టీము మొత్తం, సెక్రటరీ సుబ్బారెడ్డి గారు అందరూ టీం అందరూ కూడా అహర్నిశలు రోజు కూడా May 4th తలుచుకునే మార్నింగ్ లేస్తున్నారేమో. అసలు రోజుకు ఒక హీరోని కలుస్తున్నారు, పర్పస్ చెప్తున్నారు, హీరోలు అందరూ చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. మొన్న విజయ్ దేవరకొండ గారిని కలిస్తే ఆయన చాలా సూపర్ ఇమీడియట్గా చెప్తారు నేను వస్తానండి తప్పకుండా అని. అట్లాగే రేపు ఫర్దర్గా అందరు హీరోలను కలుస్తున్నారు. చిరంజీవి గారి దగ్గర నుంచి అందరు హీరోలకి వెళ్ళడం, అడగడం, తప్పకుండా వాళ్ళు వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తారు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని బ్లెస్ చేసి ఒక అద్భుతంగా జరుగుతుంది. ఈ ఈవెంట్ని కూడా ఒక బోర్ కట్టించే లేకుండా మన డైరెక్షన్ డిపార్ట్మెంట్, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనే చాలా టాలెంట్ ఉంది. మీకు తెలుసు, మన అనిల్ రావిపూడి గారి దగ్గర నుంచి, హరీష్ శంకర్ గారి దగ్గర నుంచి దర్శకత్వమే కాకుండా చాలా చాలా టాలెంట్, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. అదంతా ఒక సంతోషంగా, ఒక సరదాగా, ఒక పండగలాగా చేస్తూ, ఒక ఇన్స్పిరేషన్ ఇస్తూ వాళ్ళందరికీ, తోటి సభ్యులకి, వాళ్ళందరికీ అందరం కలిసి ఉన్నాం, ఒకరితో ఒకరు ఉన్నాం అనే ఒక ఫీలింగ్ని పెంచడానికి చేసే ఈ ఈవెంట్ని చాలా చాలా సక్సెస్ఫుల్ చేయడానికి ముందుగా పాత్రికేయుల సపోర్ట్ కావాలండి. ఆ తర్వాత ఈ పాత్రికేయుల ద్వారా మా టీం తరపు నుంచి ఇండస్ట్రీలో ఉన్న గొప్ప గొప్ప అగ్ర దర్శకులకు కానీ, అగ్ర హీరోలకు కానీ, గొప్ప గొప్ప నటులందరూ ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళ తరపు నుంచి మా దర్శకులకి ఇచ్చే ఒక మోరల్ సపోర్ట్గా మేము అందరం ఫీల్ అవుతాం. And welcoming all and thank. ఇది గొప్ప సక్సెస్ చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వీరశంకర్ గారికి, మొత్తం టీంకి అందరికీ ధన్యవాదాలు. Thank you so much అండి. Thank you.
అలాగే చాలా అన్యూజువల్ ప్రోగ్రామ్స్ చూస్తారు. ఇప్పుడే సాయిరాజేష్ గారు ఆల్రెడీ డిజైన్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్. ఒక డైరెక్టర్, ఒక హీరోయిన్, ఒక డైరెక్టర్ హీరోయిన్ కాంబినేషన్ పెర్ఫార్మెన్స్ చూస్తారు. అలాంటి చాలా అన్యూజువల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. బాలకృష్ణ గారు చెప్పినట్టు ఇంకా చాలా దాచాం, అవన్నీ వస్తాయి. ఇప్పుడు సీనియర్ డైరెక్టర్ మన రాజారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. డెఫినెట్గా దాసరి నారాయణరావు గారు ఇక్కడ ఎక్కడ ఉండి ఉంటారు. కారణం ఏంటంటే ఆయన బర్త్డేని మనందరం డైరెక్షన్ డేగా ప్రకటించుకుని ఇంతకు ముందు కంటే కూడా ఎప్పుడూ లేనట్టుగా ప్రజెంట్ కమిటీ వీరశంకర్ గారు, రెడ్డి గారు, మిగతా బ్యాచ్ అంతా కూడా, సాయి రాజేష్ గారు, మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా చేస్తున్నారంటే కంపల్సరీగా మన సంకల్పం మంచిదండి. ఏంటి ఆ సంకల్పం అంటే మిడ్ డే మీల్. అసలు ఆ థాట్ ఎలా వచ్చిందో శంకర్ గారికి నాకు, వీరశంకర్ గారికి నాకు అర్థం కాలేదు. అలాగే హెల్త్ అందరు ఇస్తున్నారు, మనం కూడా ట్రై చేద్దాం, కానీ మొత్తం ఫ్యామిలీ పిల్లలకి కూడా చేయాలన్న థాట్ ఒకటి. ఇవన్నీ కూడా సంకల్పం చాలా మంచిది కాబట్టి డెఫినెట్గా May 4th కూడా ఎక్స్ట్రాడినరీగా ఫంక్షన్ జరుగుతుంది. వీరశంకర్ గారి హయాంలో డెఫినెట్గా బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతున్నాం మనం. ఆయన అనుకున్న ప్రకారమే మన డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ఒక పెద్ద బిల్డింగ్ కడతాం అనుకున్న సాధిస్తాం. కారణం ఏంటంటే దీనికి రన్నింగ్ ప్రజెంట్ జరుగుతున్న డైరెక్టర్స్ ఉన్నారు. సాయి రాజేష్ గారు ఏంటి, మన శివ ఏంటి, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు చేస్తున్న హీరోస్ అందరూ కూడా దీనికి వస్తారు. దానివల్ల మనకి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. డెఫినెట్గా ఈ కార్యక్రమం వీరశంకర్ గారు కల్పించినటువంటి సంకల్పం చాలా గొప్పది కాబట్టి ఈ కార్యక్రమం చాలా సక్సెస్ అయ్యి మీడియా వాళ్ళు ఏమైనా చేయగలరు మీడియా వాళ్ళు. కాబట్టి మీరు చాలామంది మీ వల్ల చాలా చాలా ఉపయోగం పొందిన ఉన్నారు. అలాగే ఈ డైరెక్షన్ డెలివరీని కూడా మీరు బాగా సపోర్ట్ చేసి మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ, దాసరి నారాయణరావు గారి ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి.